ఇలా ఇలా.
చిన్న డయాస్ కట్టి చాలా చిన్న చిన్న ఈవెంట్లతోనే మరి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ముందు రోజు కొత్త అమావాస్య మా ఊరి నూకాలమ్మ పండుగ చూశారు కదా. ఆ మరుసటి రోజు ఇక ఇల్లంతా శుభ్రం చేసుకుని స్నానమైన తరువాత దేవుడి మందిరంలో నూకాలమ్మ అమ్మవారి పూజ దగ్గర పెట్టిన పసుపు నీరు వేపాకులతో ఉన్న చెంబును తీసుకుని ఇల్లంతా ఇంటి బయట కూడా ఈ పసుపు నీరుతో ఇంటినంతా కూడా శుద్ధి చేశాను. ఈ పసుపు అంటేనే యాంటీబయాటిక్ కదండి, అందుకనే ఆ విధంగా చేశాను. ఇల్లంతా శుభ్రం చేసి గడపకి పసుపు కుంకుమ పెట్టి అన్ని గుమ్మాలకు, కృష్ణయ్యకు, తులసమ్మ దగ్గర అంతా ఇల్లంతా కూడా మామిడి తోరణాలతో పచ్చగా ఉండేలా అలంకరించుకున్నాను. ఈలోగా మా కౌశి లెగిశాడు. ఇక మా వారు రోహిత్ అందరూ కూడా రెడీ అయ్యేలోగా నేను ఉగాది పచ్చడి చేసి ఇక అందరం కూడా దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకున్నాము. ఈ సంవత్సరం అంతా అందరూ ఆరోగ్యంగా మనశ్శాంతిగా హ్యాపీ హ్యాపీగా ఉండాలని కోరుకున్నాము. ఈలోగా గోమాత వచ్చింది, దానికి ఆహారం పెట్టయితే నేను పైకి వచ్చేసాను. ఇక ఉగాది పచ్చడికి కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నాను. ఉగాది అంటేనే షడ్రుచుల సమ్మేళనమైన పచ్చడి. షడ్రుచులు అంటే ఆరు. అవి తీపి, పులుపు, చేదు, కారం, ఉప్పు, వగరు. ఉగాది పచ్చడి కోసం నేను మామిడికాయ, వేప పువ్వు, బెల్లం, చింతపండు, ఉప్పు, కారానికి బదులుగా పచ్చిమిర్చి మేము వాడతామండి. ఇక నీళ్ళ ఉంటుంది కాబట్టి గుజ్జుగా ఉండడానికి ఒక అరటిపండు వేస్తాను. ఇక పిల్లలు ఇష్టంగా తింటారని వేపుడు శనగపప్పు కూడా కొంచెం వేస్తాను. అన్నీ కలిపి ఈ ఉగాది పచ్చడిని మేము తయారు చేసుకుంటాము. ఇక ఉగాది పచ్చడిని దేవుడి దగ్గర ప్రసాదంలా పెట్టి తాంబూలం సమర్పించి ఆ దేవుణ్ణి అందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా ఆరోగ్యంగా మనశ్శాంతిగా ఉండాలని కోరుకున్నాను. ఉగాది పచ్చడిలాగే మన లైఫ్లో కూడా కష్టాలుంటాయి, సుఖాలుంటాయి, అవమానాలుంటాయి, పొగడ్తలుంటాయి, ఎన్నో ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఒకరోజు పూర్తి ఆరోగ్యంగా ఉంటాము, ఆర్థిక సమస్యలు ఉంటాయి, ఒకరోజు చాలా సంతోషంగా ఉంటుంది. అన్ని రకాలైన అనుభవాలతో ఉండేదే మన జీవితం.
పూర్తిగా సుఖాలుండవు, పూర్తిగా కష్టాలు ఉండవు. ఎంత రిచ్ అయినా పూరైనా ఇవన్నీ అందరూ అనుభవించాల్సిందే. కానీ ఒకటేనండి, ఉగాది పచ్చడిలో అన్నిటితో బదులు తీపి కొంచెం ఎక్కువ వేస్తాం కదా. ఎందుకంటే ఏ అన్ని రుచులు తగిలినా తీపితో అవన్నీ మాయమైపోతాయి. అదేవిధంగా తీపి అంటేనే పాజిటివ్నెస్. మనలో ఉండే ఎన్ని కష్టాలు, బాధలు, ఆరోగ్య సమస్యలు వచ్చినా సరే కూడా మనం అవన్నీ దాటగలిగామంటే మనకి సుఖం తప్పకుండా వస్తుంది. దే దేవుడు కష్టాన్ని ఇస్తున్నాడంటేనే మరింత సుఖాన్ని ఇస్తున్నాడని అర్థం అనుకోవాలి. ఇక కొంచెం ఓర్పుగా సహనంతో ఉంటే అవన్నీ దాటగలిగితే మన జీవితం అంతా హ్యాపీగా ఉంటుంది. ఎవరో కవి అన్నట్లు సుఖాల్లో కాదు కష్టాల్లో కూడా నవ్వగలిగేవాడే గొప్ప మనిషి అని. సో మనం అందరం కూడా ఎన్ని అనుభవాలు ఏమి ఎదురైనా సరే నవ్వుతూ దాటేద్దాం, హ్యాపీగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాము. దేవునికి నేను అన్ని మంత్రాలతో చక్కగా పూజ చేసుకొని ఈ క్రోధినామ సంవత్సరం అంతా కూడా అందరూ హ్యాపీగా, ఆరోగ్యంగా, మనశ్శాంతిగా ఉండాలని కోరుకున్నాను. తరువాత కృష్ణయ్య దగ్గర, తులసమ్మ దగ్గర కూడా నేను దీపం పెట్టుకొని పూజ చేసుకున్నాను. నా పూజ కంప్లీట్ అయ్యేసరికి మా కింద ఫ్లోర్లో ఉన్న వదిన ప్రసాదాలు తీసుకువచ్చిందండి. ఇక ఆ ప్రసాదాలన్నీ మీరు చూస్తారా? చూడండి ఎన్ని వెరైటీలు చేసిందో. తర్వాత నేను పులిహోర, సేమియా పాయసము, ఇక మామిడికాయ పప్పు, పొటాటో ఫ్రై ఇవన్నీ చేసి ఇక దేవునికి కూడా సమర్పించి ఇక నేను మా ప్రసాదాలను, ఉగాది పచ్చడిని కూడా మా వదిన వాళ్ళకి పంపించాను. ఈ విధంగా ప్రసాదాలన్నీ సమర్పించి మార్నింగ్ ఉగాది రోజు ఈ విధంగా మేము పూజ చేసుకున్నాము. ఇక ఈవినింగ్ స్నానం చేసి ఇంట్లో పూజ చేసుకుని మా ఇంటి పక్కనే ఉన్న హనుమాన్ టెంపుల్కి వెళ్ళాము. ఇంకా అక్కడ ప్రదక్షిణాలు చేసి దీపం పెట్టుకొని ఇక విఘ్నేశ్వరుడికి, సీతారాములకి, హనుమయ్యకి దండం పెట్టుకొని ఎన్టీటీపీఎస్ వాళ్ళు నిర్వహించే ఉగాది ఉత్సవకి బయలుదేరాము. ఎవ్రీ ఇయర్ ఉగాది రోజు ఇలా ఎన్టీటీపీఎస్ వాళ్ళు ఉగాది ఉత్సవం చేస్తారు. వన్ వీక్ బిఫోర్ నుంచి ఎన్టీటీపీఎస్లో జాబ్ చేసే వాళ్ళకి, వాళ్ళ పిల్లలకి కూడా గేమ్స్ కండక్ట్ చేస్తారు. వాటిలో గెలిచిన వారికి ఇలా ఈ ఉగాది ఉత్సవ రోజు ప్రైజెస్ ఇస్తారు. ఆ రోజు పిల్లల డ్యాన్సెస్తో, ఫ్యాన్సీ డ్రెస్సెస్తో, అలా ఎన్నో ప్రోగ్రామ్స్తో చాలా బాగుంటుందండి ఈ ఉగాది ఉత్సవం. కరోనా టైంలో కండక్ట్ చేయలేదు, ఆ టైంలో ఆపారు. తర్వాత మళ్ళీ ఈ ఇయరే కండక్ట్ చేశారు. ఎవ్రీ ఇయర్ మా పిల్లలు కూడా గేమ్స్లో పార్టిసిపేట్ చేసి ప్రైజెస్ తెచ్చుకునేవారు. ఈ ఇయర్ ఎగ్జామ్స్ ఉండడంతో గేమ్స్ ఎప్పుడు కండక్ట్ చేశారో తెలియక పాపం మా కౌశి పార్టిసిపేట్ చేయలేదండి. పాపం వాడు చాలా ఫీల్ అయ్యాడు, పార్టిసిపేట్ చేసి ఉంటే ప్రైజ్ వచ్చేదని. ఇక ఉగాది ఉత్సవంలో వచ్చిన వాళ్ళు ఏమైనా కొనుక్కోవడానికి స్టాల్స్ కూడా పెడతారు. ఇంకా ఒక పక్కన ఈ విధంగా classical dances, western dances participate చేసేవాళ్ళు చేస్తూ ఉంటారు. మీరు చూడండి ఎంత బాగా పిల్లలు డ్యాన్స్ వేస్తారు.
Girls, keep going. Next performance by L. Sahasra, Western dance.
Classical dance వేసిన పిల్లలు చూడండి ఎంత బాగున్నారో. ఆ క్లాసికల్ డ్రెస్సెస్లో చూడండి చాలా క్యూట్గా ఉన్నారు పిల్లలు. నాకు చాలా ముచ్చటేసి నాకు తీయాలనిపించి తీశాను పిల్లల్ని. తర్వాత గేమ్స్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి ప్రైజెస్ ఇస్తూ ఉన్నారు. తర్వాత నెక్స్ట్ వెస్ట్రన్ డ్యాన్స్ రాబోతుంది, మీరు చూసి ఎంజాయ్ చేయండి. ఈ పాప డ్యాన్స్ ఏ విధంగా వేస్తుందో చూస్తూ ఉన్నాము. ఏమిటి వెస్ట్రన్ డ్యాన్స్ అన్నారు, పాప ఏమో క్లాసికల్ డ్యాన్స్లా వేస్తుంది అనుకున్నాం. కానీ కాసేపు అయితే కానీ అర్థం అవ్వలేదు ఏ పాటకు వేస్తుందో అని. కానీ చాలా బాగా వేసింది, మీరు చూసి ఎంజాయ్ చేయండి. ప్రోగ్రామ్ చూస్తూ ఉంటే చూడండి, ఈ బుడ్డిది మీకు గుర్తుందా? మా వారి ఫ్రెండ్ వాళ్ళ పాప సోహిత, తనకి అనిపించింది. ఇంకా మేము తీసుకొచ్చాము. అది చూడండి కెమెరాకి ఎలా పోజులు ఇస్తుందో
మిగతా మిగతా ప్రాంతంలో కూడా చాలా వరకు కొన్ని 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 కార్యక్రమాలతోనే ముగిసడం జరుగుతుంది.
చూడండి, ఎలా పోజులు ఇచ్చిందో మీరు చూసారా? ఇక మేము వెళ్ళామంటే కనుక మమ్మల్ని అసలు విడిచిపెట్టదు, మా దగ్గరికి వచ్చేస్తుంది. ఇక ఆ పాపని తీసుకుని వెళ్ళి అన్ని గేమ్స్ ఆడిపించాము. మా కౌశి అయితే వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడడానికి వెళ్ళిపోయాడు, వాడు వాళ్ళ ఫ్రెండ్స్తో బిజీ అయిపోయాడు. మేము పాపని తీసుకెళ్ళి ఆడించాము. దానికి బెలూన్ కావాలట. చూడండి ఎలా చూస్తుందో, చాలా క్యూట్గా అనిపిస్తుంది పాపని చూస్తేనే. ఇక మేమైతే అస్సలు విడిచిపెట్టాము దాన్ని. మీరు చూడండి దాని అల్లరి.
అదిగో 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 అదిగో, వెళ్ళరా వెళ్ళరా. ఎక్కు దిగాను ఎక్కు దిగాను. ఇప్పుడు ఎక్కు. ఏ పైకి ఎక్కు పైకి ఎక్కు. సరే నుంచుని ఎగురు, నుంచుని ఎగురు.
మా కౌశి చూడండి వాళ్ళ ఫ్రెండ్స్తో ఎలా ఆడుకుంటున్నాడో, ఫుల్ హ్యాపీ, బాగా ఎంజాయ్ చేశాడు వాడు. వాళ్ళ క్లాస్మేట్స్ అందరూ కలిశారు. ఇక గేమ్ ఒక గేమ్ తర్వాత ఇంకో గేమ్ ఆడుతూనే ఉన్నారు. టెన్ థర్టీ అయిపోతుందిరా అన్న వెళ్ళలేదు. నెక్స్ట్ డే మళ్ళీ ఎగ్జామ్ కూడాను. అయితే వాడు ప్రిపేర్ అయిపోయాడులేండి. వాడు బాగా ఫుల్గా మటుకి వాళ్ళ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేశాడు ఆ రోజు.
అక్కడ కొన్ని స్టాల్స్ పెట్టారని చెప్పాను కదా, ఇవేనండి, ఇవన్నీ స్టాల్స్ పెట్టారు వాళ్ళు, మీరు చూడండి. ఇంకో పక్క ఈ విధంగా రోలింగ్ చేస్తూ వీడియో తీసుకునేది ఉంది. అన్ని వైపులా కూడా లైట్స్ ఉండి వీడియో తీసుకోవచ్చు. ఇంకా అక్కడ కొంతమంది పిల్లలు వీడియో తీసుకుంటూ ఉంటే నేను సరదాగా తీశాను. మూవీస్లోను యాడ్స్లోనూ చూస్తూ ఉంటాం కదా ఈ విధంగా వీడియో తీసుకోవడం, ఈ విధంగా పిల్లలు వీడియో తీసుకుంటూ ఉంటే సరదాగా అనిపించి నేను తీశాను. ఇక చూడండి అన్ని రకాల గేమ్స్, ఒక పక్కన బెలూన్స్, షూటింగ్, అన్ని రకాల పిల్లలకి అంతా ఫుల్ ఎంజాయ్ చేయడానికి మటుకి చాలా బాగుంది ఈ ఉగాది ఉత్సవం. పిల్లలైతే ఇక ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక మేము ఆగుతామా, మేము కూడా కొన్ని షూటింగ్ గేమ్ అని కొన్ని గేమ్స్ అయితే మేము ఆడాము సరదాగాను.
C H Krishna Geethika, B Manasvi, T Tanish.
మీరు చూడండి.
Please.
ఇంకో పక్కన ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. బిర్యానీ, మంచూరియా అని అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి. వెజ్ అండ్ నాన్ వెజ్ చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. ఇక అందరూ ప్రోగ్రామ్స్ ఎంజాయ్ చేస్తూ ఫుడ్ నై బాగా ఎంజాయ్ చేశారు. ఉగాది ఉత్సవ్ ఫుల్ ప్యాక్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ లాగండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇక డ్యాన్సెస్, ఇక పిల్లలకి ఎంటర్టైన్మెంటు, ఫుడ్డు, ఇక అన్ని రకాల గేమ్స్, ఇంకా అందరూ కూడా ఫుల్ ఆఫ్ హ్యాపీనెస్తో ఉన్నారు. ఇక మేమైతే ఇంటికి రిటర్న్ అయ్యేసరికి అప్పటికే లెవెన్ ఫిఫ్టీన్ అయిపోయింది. ఇక మేము ఇంటికైతే రిటర్న్ అయ్యాము. ఈ విధంగా మా క్రోధినామ సంవత్సరం మార్నింగ్ పూజతో ఈవినింగ్ ఈ ఉగాది ఉత్సవంలో పాల్గొని ఫుల్ ఆఫ్ ఎంజాయ్ చేశాము ఆ రోజంతా కూడా. మీరందరూ కూడా ఈ సంవత్సరం అంతా కూడా చాలా హ్యాపీ హ్యాపీగా హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SusiNag Telugu vlogs bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. Thank you for watching. అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.